మహిళల స్వయం సాధికారత కోసం డిసెంబర్ 15 నుంచి 26 వరకు ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ మైదానంలో సరస్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ హరేంధీర ప్రసాద్ తెలిపారు. దేశవ్యాప్తంగా 600 మంది డ్వాక్రా మహిళలు 250 స్థానాలను ఏర్పాటు చేస్తున్నారు. హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్, ఆహార ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయని, ప్రజలు ఈ ప్రదర్శనను విజయవంతం చేయాలని కలెక్టర్ కోరారు.
అందరికీ నమస్కారం. ఈ పాత్రికేయుల సమావేశం మన విశాఖపట్నం నగరంలో నిర్వహించబోతున్న Saras sale of article of rural artisan society Saras exhibition గురించి ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతీయ ఎగ్జిబిషన్ అనేది మనము ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ విశాఖపట్నం నగరంలో రాబోయే డిసెంబర్ 25 నుంచి డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 26 దాకా నిర్వహించబోతున్నాము. సో 12 రోజుల పాటు డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 26 దాకా 12 రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ అనేది మన ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ అనేది ఒక రీజనల్ ఎగ్జిబిషన్ కాబట్టి ఈ ఎగ్జిబిషన్లో రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఎస్హెచ్జి సభ్యులు వారొక ఆర్టికల్స్ అంటే వారు తయారు చేసిన ఆర్టికల్స్ అన్నీ కూడా సేల్ చేయడానికి ఒక అవకాశం కల్పిస్తున్నాము. ఎందుకు విశాఖపట్నం నగరంలో ఇది నిర్వహిస్తున్నామంటే ఈ పండగ సమయంలో ఎక్కువ మంది ప్రజలు ఇక్కడ రావడం, అంతేకాకుండా టూరిస్ట్ సీజన్ కాబట్టి ఎకనామికలీ ఈ గ్రూప్స్ అందరికి కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ ఎగ్జిబిషన్ అనేది మన విశాఖపట్నం నగరంలో నిర్వహిస్తున్నాము. ఈ ఎగ్జిబిషన్ చూస్తే దాదాపు 250 స్టాల్స్ మనం ఏర్పాటు చేస్తున్నాము. ఈ 250 స్టాల్స్ కూడా ఉచితంగా ఈ ఎస్హెచ్జి మహిళలకి మనము కేటాయించడం జరుగుతుంది. రెగ్యులర్ ఆర్ట్స్, క్రాఫ్ట్స్ స్టాల్స్ మాత్రమే కాకుండా మనము కొన్ని ఫుడ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా కూడా మనము ఈ ఎగ్జిబిషన్లో భాగంగా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే దాదాపు 600 మంది మహిళలు 250 స్టాల్స్లో వాళ్ళు వివిధ ఆర్టికల్స్ వాళ్ళని ఎగ్జిబిషన్ కమ్ సేల్ చేయడానికి అవకాశం కల్పిస్తున్నాము. దీని ద్వారా హ్యాండ్లూమ్స్ అండ్ హ్యాండీక్రాఫ్ట్స్ ఐటమ్స్, అదేవిధంగా చీరలు, కార్పెట్లు, బెడ్షీట్స్ ఇలాంటి items, bamboo, metal, glass products లాంటి ఐటమ్స్, అదేవిధంగా జ్యువెలరీ అండ్ హోమ్ డెకార్స్, ఇవి స్పైసెస్ మరియు ప్రాంతీయ ఇన్నోవేషన్స్ వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఈ ఎగ్జిబిషన్లో మనం షోకేస్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా దేశవ్యాప్తంగా నుంచి వివిధ గ్రూప్స్ సంబంధించిన మహిళలు వాళ్ళు విక్రయం చేయడం జరుగుతుంది. ఒక నేషనల్ లెవెల్ ప్లాట్ఫామ్ మనం క్రియేట్ చేస్తున్నాము. అదేవిధంగా వైజాగ్ ప్రజలకి కూడా ఈ ప్రోడక్ట్స్ నేషనల్ లెవెల్లో స్పెషలైజ్డ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన నగరంలోనే అందుబాటులో తీసుకువస్తున్నాము. ఈ కార్యక్రమం అంతా కూడా ఎస్సీఆర్పి సెర్ప్ వర్యులు ఆధ్వర్యంలో మన జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ డిఆర్డిఏ వారు ఒక సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వ సహకారమే కాకుండా కొంతమంది ప్రైవేట్ ఎంటర్ప్రైజెస్ కూడా దీనికి వారొక సిఎస్ఆర్ ద్వారా సపోర్ట్ చేయడం జరుగుతున్నది. ప్రధానంగా దీంట్లో చూస్తే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వర్యులు మరియు కొన్ని banks, State Bank of India, Union Bank of India, Punjab National Bank, Bank of Baroda, AP Grameen Bank వీరందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారు. వీళ్ళతో పాటు హెచ్పిసిఎల్, రెయిన్ ఇండస్ట్రీస్, ఐఓసిఎల్ ఇలాంటి సంస్థలు కూడా ముందుకు వచ్చాయి. అదేవిధంగా వివిధ ఆర్గనైజేషన్స్ ఇంకా కూడా చూస్తే గాయత్రి విద్యా పరిషత్, అనిట్స్ లాంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా ఈ ఎగ్జిబిషన్ సపోర్ట్ చేస్తూ ముందుకు రావడం జరిగింది. సో ఈ కార్యక్రమం ద్వారా మనము చాలామంది మహిళలకి మేలు జరిగే విధంగా ఈ ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఎగ్జిబిషన్ ప్రాంతానికి పూర్తిగా భద్రత కల్పిస్తున్నాము. దాంతో పాటు పోలీస్ బందోబస్తుతో పాటు 24/7 సర్వైలెన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. Fire safety, first aid support, medical support కూడా మనము ఆ ఎగ్జిబిషన్ ఏరియాలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జీవీఎంసీ వారు ఒక సహకారంతో మంచినీటి సదుపాయాలు, పారిశుభ్రత అంతా కూడా మనము చూసుకోవడం జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్స్ సహకారం దీంట్లో కలిసి మనము ఈ ఎగ్జిబిషన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని ఈ సందర్భంగా విశాఖ నగర ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే ఎగ్జిబిటర్స్, ఈ ఎస్హెచ్జి మహిళలందరికీ కూడా ఉచితంగా అకామిడేషన్, ఫుడ్, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా మహిళా అభివృద్ధితో పాటు.